Hello friends, welcome to my channel. ప్రాణాపాయంలో ఉన్న శివనారాయణి రక్తమిచ్చి కాపాడిన దీప, దీప గొప్పతనం తెలుసుకొని దీపని క్షమాపణలు అడిగిన శివనారాయణ. అసలు ఏం జరగబోతుంది తెలుసుకోవాలి అంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే జ్యోత్స్నకి నిశ్చితార్థం జరుగుతుంది గౌతమ్తోనే అని తెలుసుకొని దీప అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక గౌతమ్ జ్యోత్స్న ఇద్దరు ఉంగరాలు మార్చుకుంటూ ఉంటే కోపంగా ఆపరా అని అరుస్తుంది. దీపని అక్కడ చూసి గౌతమ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇదేంటి, ఇది ఇక్కడ ఉంది, ఇప్పుడు నా గురించి అందరికీ చెప్తుందా ఏంటి అని కంగారు పడుతూ ఉంటారు. దీప అలా నిశ్చితార్థాన్ని ఆపడంతో అందరూ కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక దీప కోపంగా గౌతమ్ దగ్గరికి వచ్చి, రేయ్ నువ్వా జ్యోత్స్నతో పెళ్ళికి సిద్ధపడుతుంది, నీలాంటి మోసగానితోనా జ్యోత్స్నకి పెళ్లి జరుగుతుంది అని దీప అంటుంది. అది విని అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక వెంటనే, ఏంటండి ఏం మాట్లాడుతుర్రు మీరు, అసలు మీరెవరో కూడా నాకు తెలీదు అని గౌతమ్ దబాయిస్తూ అంటాడు. రేయ్, ఇంకొక మాట మాట్లాడావంటే నీ పళ్ళు రాలగొడతాను. నువ్వు అమ్మాయిల జీవితంతో ఆడుకొని వాళ్ళకి కడుపు చేసి మోసం చేసి ఆ కడుపుకి వెలకట్టే రకానివి అని దీప అంటూ ఉంటే అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక శివనారాయణకి దీప మీద చాలా కోపం వస్తుంది. ఏంటి, ఏం చేస్తున్నావు నువ్వు? నా మనవరాలు ఇన్ని రోజుల తర్వాత పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంది, దాన్ని కూడా చెడగొట్టాలి అనుకుంటున్నావా అని అంటాడు. అది విని దీప, లేదు తాతయ్య గారు, నిజంగా వాడు మంచివాడు కాదు అని దీప బ్రతిమలాడుతున్నా కూడా వినిపించుకోడు. ఇక జ్యోత్స్న కూడా, ఏంటి దీప, నేను సంతోషంగా ఉండడం, పెళ్లి చేసుకోవడం నీకు అస్సలు ఇష్టం లేదా? నేను పెళ్లి చేసుకోవాలి అనుకున్న బావని ఎలాగో నీ సొంతం చేసుకున్నావు. ఇన్ని రోజుల తర్వాత మా వాళ్ళ సంతోషం కోసం నేను పెళ్లికి ఒప్పుకున్నాను. ఇప్పుడు నిశ్చితార్థం చేసుకుంటూ ఉంటే ఇప్పుడు కూడా వచ్చి అడ్డుపడుతున్నావేంటి అని జ్యోత్స్న అంటుంది. జ్యోత్స్న అలా అనేసరికే, లేదు జ్యోత్స్న, నా మాట విను, వీడు మంచివాడు కాదు, వీడితో నీకు పెళ్లి జరిగితే నీకు అన్యాయం జరుగుతుంది అని దీప అంటూ ఉంటుంది. ఇక గౌతమ్, ఏంటండి ఆవిడ అంతలా అవమానిస్తూ ఉంటే, అన్నేసి మాటలు అంటూ ఉంటే మీరేమీ మాట్లాడరేంటి? అంటే ఒక వంట మనిషి మాటలకున్నంత విలువ నాకు లేదా? అంటే ఆవిడ మాటలు విని ఇప్పుడు మీరంతా నన్ను అనుమానించి అవమానిస్తున్నారా అని గౌతమ్ అంటూ ఉంటే అందరూ కూడా మౌనంగా చూస్తూ ఉండిపోతారు. మేము కావాలనుకుంటే మీకంటే ఆ కోటీశ్వరులు గొప్ప గొప్ప సంబంధాలు నా కాళ్ళ దగ్గరికి వస్తున్నాయి, కానీ నేను మాత్రం మీ కుటుంబం మంచిదని, మంచి పేరున్న కుటుంబం అని జ్యోత్స్నని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నాను, అంతేకాని నేనేదో మీరు గొప్ప వాళ్ళని రాలేదు అని గౌతమ్ కూడా అంటూ ఉంటాడు. అది విని ఇక దీపకి చాలా కోపం వస్తుంది. ఏంట్రా నువ్వు గొప్పవాడివి, అమ్మాయిల జీవితాలతో ఆడుకునే నువ్వు గొప్పవాడివా అని అంటూ ఉంటే సుమిత్రకి చాలా కోపం వస్తుంది. ఇక వెంటనే చాలు దీప అని కోపంగా అరుస్తుంది. అది విని దీప, కార్తీక్, కాంచన అందరూ కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. చాలు దీప, నా కూతురు సంతోషంగా ఉండడం నీకు ఇష్టం లేదా? మా ఇంట్లో శుభకార్యం జరుగుతూ ఉంటే నువ్వు ఓర్చుకోలేకపోతున్నావా అని అంటే ఇక దీప చాలా బాధపడుతుంది. అదేంటమ్మా అలా అంటున్నారు, జ్యోత్స్న జీవితం బాగుండాలనే కదా నేను కోరుకునేది అని అంటే, చాలు, నువ్వు జ్యోత్స్న జీవితం ఎంతలా బాగుండాలని కోరుకున్నావో మాకు ఎప్పుడో అర్థమైపోయింది, మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని చెప్పగానే దీప కార్తీక్ షాక్ అయిపోతారు. ఇక అప్పుడే కార్తీక్, అత్త ఏంటిది అని అంటే, లేకపోతే ఏంట్రా, నా కూతురు ఇన్ని రోజుల తర్వాత మనసు మార్చుకొని పెళ్ళికి ఒప్పుకుంటే నీ భార్య అది కూడా చెడగొట్టేస్తుంది, దానికి జీవితంలో పెళ్లి కాకుండా చెయ్యాలనుకుంది అని సుమిత్ర అంటూ ఉంటే దీప చాలా బాధపడుతుంది. ఇక ఆ మాటలు విని కార్తీక్ కూడా చాలా బాధగా ఉంటుంది. ఇక దీపని కాంచన్ని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక తర్వాత గౌతమ్ జ్యోత్స్నతో నిశ్చితార్థం చేసుకుంటాడు. ఇక గౌతమ్ జ్యోత్స్నకి నిశ్చితార్థం అయితే జరిగిపోతుంది. ఇక ఇదిలా ఉండగా దీప ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ విషయం గురించే ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది. అప్పుడే కార్తీక్ దీప దగ్గరికి వచ్చి, ఏంటి దీప, ఇంకా నువ్వు నిశ్చితార్థం గురించే ఆలోచిస్తున్నావా అని అంటే, అవును కార్తీక్ బాబు, నిజంగా వాడే ఆ రోజు ఆ అమ్మాయికి కడుపు చేసి డబ్బిచ్చి తీయించుకోమని చెప్పాడు. నేను చూసింది వాన్నే కార్తీక్ బాబు. మన జ్యోత్స్న జీవితం అన్యాయం అయిపోతూ ఉంటే ఎలా చూస్తూ ఊరుకోవాలి అని దీప అంటుంది. ఇక కార్తీక్, వదిలే దీప, వాళ్ళు చెప్పినా వినిపించుకున్నప్పుడు ఎందుకు నువ్వు ఇంతలా బాధపడ్డం? అయినా ఆ జ్యోత్స్న మనకి ఎంత అన్యాయం చేసిందో, ఎంత కష్టపెట్టిందో మర్చిపోయావా అని అంటూ ఉంటే అప్పుడు దీప, అదేంటి కార్తీక్ బాబు అలా అంటారు? జ్యోత్స్న ఎంత ఎంత మోసం చేసినా, ఎన్ని తప్పులు చేసినా కూడా తను ఒక ఆడపిల్ల, ముఖ్యంగా సుమిత్రమ్మ కన్నబిడ్డ. జ్యోత్స్న జీవితానికి ఏదైనా అన్యాయం జరిగితే అప్పుడు ఆ ఇంట్లో వాళ్ళంతా కూడా బాధపడతారు. అది చూసి మీరు మాత్రం తట్టుకోగలరా? అందుకే నేను ఆ గౌతంతో పెళ్ళి వద్దని చెప్పాను అని దీప అంటూ ఉంటే కాంచన కూడా, నువ్వు చెప్పావు దీప, కానీ వాళ్ళు వినిపించుకోవట్లేదు. ఇంకా నిన్ను వాళ్ళు ఆ ఇంటి శత్రువుగానే చూస్తున్నారు. ఆ జ్యోత్స్న జీవితం దాని జాతకం ఎలా ఉంటే అలా జరుగుతుంది. నువ్వు ఆ విషయం గురించి అంతలా బాధపడకు అని కాంచన అంటూ దీపకి ధైర్యం చెప్తూ ఉంటుంది. ఇక ఇది ఇలా ఉండగా ఒకరోజు శివనారాయణ ఆఫీస్ వర్క్ మీద ఆఫీస్కి కారులో బయలుదేరతారు. ఇక కారులో వెళ్తూ ఉంటే శివనారాయణకి దీప గౌతమ్ గురించి చెప్పిన మాటలే గుర్తుకు వస్తూ ఉంటాయి. ఏంటి నిజంగా ఆ దీప చెప్పినట్టు ఆ గౌతమ్ చెడ్డవాడా? అమ్మాయిల జీవితంతో ఆడుకునేవాడా? నేనే తొందరపడి జ్యోత్స్నకి ఆ గౌతమ్కి నిశ్చితార్థం చేసి జ్యోత్స్న జీవితాన్ని నేనే కష్టాల్లోకి నెట్టేస్తున్నానా అని శివనారాయణ ఆ నిశ్చితార్థం గురించే ఆలోచిస్తూ పరధ్యానంగా కార్ని డ్రైవ్ చేస్తూ ఉంటాడు. అలా డ్రైవ్ చేస్తూ ఉండగా ఇంతలోనే ఎదురుగా ఒక లారీ వస్తుంది. ఆ లారీని తప్పించబోయి శివనారాయణ అక్కడే ఉన్న ఒక చెట్టుకి గుద్దేస్తాడు. దాంతో ఇక కారు అద్దాలన్నీ పగిలిపోయి శివనారాయణకి గాయాలయ్యి స్పృహ తప్పి పడిపోతాడు. అప్పుడే అటుగా దీప సరుకులు తీసుకొని నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. అలా వస్తూ ఉండగా దూరంగా చెట్టు దగ్గర కారు యాక్సిడెంట్ అవ్వడాన్ని చూసి దీప ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అయ్యో అదేంటి అక్కడ యాక్సిడెంట్ జరిగినట్టుందే అని పరిగెత్తుకుంటూ వెళ్ళి చూస్తుంది. ఇక అక్కడ చూసేసరికి శివనారాయణ దెబ్బలతో ఉండడం చూసి దీప ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక వెంటనే తాతయ్య గారు తాతయ్య గారు అని శివనారాయణని లేపుతూ ఉంటుంది. కానీ శివనారాయణకి ఎంతకీ మెలకువ రాదు. దాంతో ఇక వెంటనే దీప అటుగా వస్తున్న ఆటో సహాయంతో శివనారాయణని హాస్పిటల్లో అడ్మిట్ చేస్తుంది. ఇక డాక్టర్ శివనారాయణకి ఐసీయూలో ట్రీట్మెంట్ చేస్తూ ఉంటే దీప మాత్రం బయట చాలా కంగారు పడుతూ ఉంటుంది. ఏంటి ఇలా జరిగింది, తాతయ్య గారికి యాక్సిడెంట్ జరిగింది, ఇప్పుడు ఈ విషయం అందరికీ చెప్పాలి అని ఫోన్ తీస్తుంది. కానీ వెంటనే లేదు, ఇప్పుడే చెప్తే అందరూ కంగారు పడతారు, అసలు తాతయ్య గారికి ఎలా ఉందో తెలుసుకున్న తర్వాత అందరికీ చెప్పాలి అని అనుకుంటుంది. డాక్టర్ శివనారాయణకి ట్రీట్మెంట్ చేసి బయటికి వచ్చిన తర్వాత దీప కంగారుగా డాక్టర్ దగ్గరికి వెళ్ళి, డాక్టర్ ఇప్పుడు మా తాతయ్య గారికి ఎలా ఉంది అని అడుగుతుంది. అప్పుడు డాక్టర్ తన తలకి బాగా గాయం అవ్వడం వల్ల రక్తం బాగా పోయిందమ్మా, వెంటనే బ్లడ్ ఎక్కించాలి, లేకపోతే పరిస్థితి చేదాటిపోతుంది, అతనిది బి నెగిటివ్ అని చెప్పగానే ఇక దీప నాది కూడా అదే గ్రూప్ డాక్టర్, తాతయ్యకి నేను రక్తం ఇస్తాను అని చెప్పగానే ఇక డాక్టర్ సరే అని దీప దగ్గర బ్లడ్ని కలెక్ట్ చేసి శివనారాయణకి ఎక్కిస్తూ ఉంటారు. ఇక దీప సమయానికి హాస్పిటల్కి తీసుకొచ్చి బ్లడ్ ఇవ్వడం వల్ల ఇక శివనారాయణకైతే ప్రాణాపాయం తప్పి కోలుకుంటూ ఉంటాడు. ఇక డాక్టర్ బయటికి రాగానే దీప, చెప్పండి డాక్టర్, మా తాతయ్య గారికి ఎలా ఉంది అని అడుగుతుంది. అప్పుడు డాక్టర్, ఏ ప్రమాదం లేదమ్మా, నువ్వు సమయానికి హాస్పిటల్కి తీసుకొచ్చి బ్లడ్ ఇచ్చావు కాబట్టి ఆయన ప్రాణాలకి ఏ ప్రమాదం లేదు అని డాక్టర్ చెప్పగానే దీప చాలా సంతోషపడుతుంది. ఇక వెంటనే ఈ విషయం ఇంట్లో వాళ్ళందరికీ చెప్పాలి అని ఫోన్ చేసి చెప్తుంది. ఇక అది విని కార్తీక్, కాంచన, సుమిత్ర, దశరథ, జ్యోత్స్న అందరూ కూడా హాస్పిటల్కి కంగారు కంగారుగా వస్తూ ఉంటారు. వాళ్ళందరూ అక్కడికి వచ్చేసరికి దీప అక్కడే ఉంటుంది. దీపని అక్కడ చూసి అందరూ కూడా షాక్ అయిపోయి కోపంగా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే జ్యోత్స్న, ఏంటి దీప నువ్వు ఇక్కడేం చేస్తున్నావు అని అంటే జ్యోత్స్న అసలు ఏం జరిగిందంటే అని అంటూ ఉంటుంది. అప్పుడే పారిజాతం, ఏముంది, ఆయనకి నువ్వే కావాలని యాక్సిడెంట్ చేసి మళ్ళీ నువ్వే హాస్పిటల్కి తీసుకొచ్చావు కదూ, నాకు తెలిసే మీ బుద్ధి, ఆ రోజు నిశ్చితార్థం రోజు నిన్ను అవమానించారు అని నువ్వే ఇదంతా చేశావు అని పారిజాతం దీపని నిందిస్తూ ఉంటే దీప చాలా బాధపడుతూ ఉంటుంది. లేదమ్మమ్మగారు నేను అలా చేయలేదు అని అంటూ ఉంటే, నోర్మి నువ్వు అలాంటి దానివని మా అందరికీ తెలుసు అని జ్యోత్స్న అంటూ ఉంటుంది. ఇక అప్పుడే సుమిత్ర, తనతో మనకి మాటలేంటి, మనం వెళ్ళి ముందు మామయ్య గారిని చూద్దాం పదండి అని శివనారాయణ దగ్గరికి వెళ్తూ ఉంటారు. వాళ్ళంతా అంతలా అవమానించేసరికే ఇక దీప అక్కడి నుంచి బాధపడుతూ వెళ్ళిపోతుంది. లోపలికి వెళ్ళి శివనారాయణని చూసి అందరూ కూడా చాలా బాధపడుతూ ఉంటారు. ఇక అప్పుడే శివనారాయణకి కొంచెం కొంచెంగా మెలకువ వస్తూ ఉంటుంది. శివనారాయణకి స్పృహ రాగానే అందరూ తన కళ్ళ ముందు కనిపిస్తారు. నాకేమైంది అని అడుగుతూ ఉంటే అప్పుడు దశరథ, నాన్న మీకు యాక్సిడెంట్ అయింది, అందుకే మీరు హాస్పిటల్లో ఉన్నారు, మీకే ప్రమాదం లేదు అని డాక్టర్ గారు చెప్పారు, మీరిక ధైర్యంగా ఉండండి నాన్న అని దశరథ అంటూ ఉంటే, అసలు ఏమైందిరా దశరథ, యాక్సిడెంట్ అయ్యేంత వరకు నాకు గుర్తుంది, తర్వాత నేను ఇక్కడికి ఎలా వచ్చాను, నాకు ఏమైందో కూడా నాకు ఏవీ గుర్తులేవు అని శివనారాయణ అంటూ ఉంటాడు. ఇక అప్పుడే డాక్టర్ అక్కడికి వచ్చి, సమయానికి మిమ్మల్ని ఒక అమ్మాయి హాస్పిటల్కి తీసుకొచ్చిందండి, చాలా కంగారు పడుతూ తీసుకొచ్చి మా తాతయ్య గారిని కాపాడండి అని బ్రతిమలాడింది. అంతేకాదు మీకు బ్లడ్ అవసరం ఉంటే సమయానికి ఆ అమ్మాయే బ్లడ్ ఇచ్చి మీ ప్రాణాలు కాపాడింది. నిజంగా తనే కానీ మిమ్మల్ని హాస్పిటల్కి తీసుకురాకుండా ఉంటే, రక్తం ఇవ్వకుండా ఉంటే ఈరోజు మీరు ప్రాణాలతో ఉండేవాళ్ళు కాదు.
తను మీ పాలిట దేవతండి అని డాక్టర్ చెప్తూ ఉంటే ఇక శివనారాయణ అందరూ కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. డాక్టర్, ఎవరా దేవత, నా ప్రాణాలు కాపాడిన ఆ దేవత ఎవరో చెప్పండి డాక్టర్ అని అంటూ ఉంటే ఇక డాక్టర్ పేరు నాకు తెలీదు సార్ అని అంటాడు. ఇక అప్పుడే పక్కనే ఉన్న దశరథ, నిన్ను కాపాడింది ఎవరో కాదు నాన్న, నువ్వు ఎప్పుడూ అసహించుకొని దూరంగా పెట్టి అవమానించే దీపనే ఈరోజు నీ ప్రాణాలు కాపాడిన మనిషి అని చెప్పగానే శివనారాయణ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక దశరథ దీప పేరు చెప్పడంతో జ్యోత్స్న పారిజాతం కోపంతో చూస్తూ ఉంటారు. ఇక శివనారాయణ, ఏంట్రా దశరథ ఏమంటున్నావు నువ్వు, నా ప్రాణాలు కాపాడింది దీపన అని అంటే, అవును నాన్న, మేము వచ్చేసరికి దీప ఇక్కడే ఉంది, తనే ఇదంతా మాకు చెప్పింది, కానీ పిన్ని జ్యోత్స్ననే అదంతా దీపే కావాలని నీకు యాక్సిడెంట్ చేసి హాస్పిటల్లో అడ్మిట్ చేసింది అని చాలా మాటలని పంపించేశారు అని చెప్పగానే ఇక శివనారాయణ చాలా బాధపడుతూ ఉంటారు. చాలా తప్పు చేశాంరా దశరథ, మనం ఎప్పుడు అవమానించి బాధ పెట్టే మనిషే ఈరోజు నాకు ప్రాణభిక్ష పెట్టింది. నేను తనని అంతలా అవమానించినా కూడా అవేవి మనసులో పెట్టుకోకుండా నన్ను కాపాడింది. నన్ను హాస్పిటల్కి తీసుకురావడమే కాకుండా తన రక్తాన్ని కూడా నాకు పంచింది. అలాంటి దేవతని ఎన్ని రోజులు మనం ఎంతో అపార్థం చేసుకొని అవమానించాంరా అని శివనారాయణ బాధపడుతూ ఉంటాడు. ఇక హాస్పిటల్లో కోలుకున్న తర్వాత శివనారాయణ నేరుగా దీప ఇంటికే వెళ్తాడు. శివనారాయణ అక్కడికి వెళ్ళేసరికి కార్తీక్, దీప, కాంచనలు ఇంట్లోనే ఉంటారు. శివనారాయణ తలకి కట్టుతో ఇంటికి రావడం చూసి అందరూ కూడా ఆశ్చర్యపోతారు. ఇక కార్తీక్, కాంచన, దీప అయితే శివనారాయణని అలా దెబ్బలతో చూసి చాలా బాధపడుతూ ఉంటారు. ఇక కార్తీక్, తాతయ్య ఇప్పుడు ఎలా ఉంది? నేను అప్పుడే రావాలి అనుకున్నాను, కానీ అక్కడికి వస్తే వాళ్ళు ఎన్ని మాటలు అంటారో నాకు తెలీదు, అందుకే రాలేకపోయాను అని కార్తీక్ అంటాడు. కాంచన కూడా, అవును నాన్న, మేము అక్కడికి వస్తే మొన్న నిశ్చితార్థంలో జరిగిన గొడవతో మళ్ళీ మమ్మల్ని అవమానిస్తారని రాలేకపోయాం నాన్న, ఇప్పుడు ఎలా ఉంది అని చెప్పి కాంచన కూడా పలకరిస్తూ ఉంటుంది. ఇక దీప మౌనంగా ఉంటే అప్పుడే శివనారాయణ, ఏంటమ్మా వాళ్ళు అంతలా మాట్లాడుతూ ఉంటే నువ్వు నాకు ప్రాణభిక్ష పెట్టావు, నాకు రక్తాన్ని పంచావు, అలాంటి నువ్వు ఒక్క మాట కూడా మాట్లాడడం లేదేంటి అని అంటే, ఏం లేదు తాతయ్య గారు, మీరు నేను మాట్లాడితే కోప్పడతారని తెలుసు కదా, నేను మీతో మాట్లాడడం మీకు ఇష్టం ఉండదు కదా, అందుకే ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోయాను అని దీప అంటుంది. దీప అలా అనేసరికి శివనారాయణ చాలా బాధపడుతూ ఉంటాడు. నన్ను క్షమించమ్మా, నేను ఎంత పెద్ద తప్పు చేశానో నాకు ఈరోజు అర్థమైంది. నీది ఇంత గొప్ప మనసని నేను అర్థం చేసుకోలేకపోయాను. నిన్ను ఎంతగానో అవమానించి బాధ పెట్టాను. కానీ అవేవి మనసులో ఉంచుకోకుండా నువ్వు ఈరోజు నా ప్రాణాలని కాపాడావు. నాకు యాక్సిడెంట్ అయిన తర్వాత ఎంతోమంది అక్కడి నుంచి వెళ్ళిపోయారు, కానీ ఎవ్వరూ నన్ను పట్టించుకోలేదు. కానీ నువ్వు మాత్రం సాయం చేసి నా ప్రాణాలు కాపాడావు అని శివనారాయణ దీపకి క్షమాపణలు చెప్తూ ఉంటే దీప, కార్తీక్, కాంచనలు చాలా సంతోషపడుతూ ఉంటారు. ఈ విధంగా తన ప్రాణాలు కాపాడిన దీప గొప్పతనం శివనారాయణ తెలుసుకోబోతున్నాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.